Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. కాంగ్రెస్ పార్టీలో, telangana కాంగ్రెస్ పార్టీలో అలజడి, ప్రకంపనలు. పైకి గుంభనంగానే కనిపిస్తున్న కాంగ్రెస్ పార్టీలో అలజడి చెలరేగుతుంది. ఇంతకీ కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతోంది? telangana లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ముఖ్యమంత్రిగా revanthreddy అధికారంలో ఉన్నారు. మరి అధికారంలో ఉన్న పార్టీలో సడన్గా ఈ కలతలు ఎందుకు, ఈ ప్రకంపనలు ఎందుకు, ఈ అలజడి ఎందుకు? ముఖ్యమంత్రి revanthreddy అచేతనంగా ఉండిపోతున్నారు. ఎవరిపై ఎలాంటి చర్యలు తీసుకోలేకపోతున్నారు. kcr పై, ktr పై తీవ్ర స్థాయిలో ధ్వజం ఎత్తుతూ పరుష పదజాలంతో, వాడి వేడి ప్రసంగాలతో brs ఇరకాటంలో పెడుతున్న ముఖ్యమంత్రి revanthreddy సొంత పార్టీ విషయం మాత్రం నోరు మెదపలేకపోతున్నారు. ఇంతకు కాంగ్రెస్లో ఏం జరుగుతుంది? కాంగ్రెస్ శాసనసభ్యుల్లో ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు వ్యవహరిస్తున్న ముఖ్యమంత్రి కానీ పార్టీ హైకమాండ్ కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేకపోతుంది. కొంతమంది శాసనసభ్యులైతే డైరెక్ట్గా సీఎంనే ఇరకాటంలో పెట్టేలా మాట్లాడుతున్నారు, ఇబ్బందుల పాలు చేస్తున్నారు, పార్టీ ప్రతిష్టను మంటగలుపుతున్నారు. అయినా సీఎం ఒలకరు పలకరు, ఒక్క మాట మాట్లాడరు. అంతర్గతంగా ఏం చెప్పుకుంటున్నారో తెలియదు కానీ బహిరంగంగా మాత్రం ఇలాంటి వారిపై చిన్న చర్య కూడా కనిపించదు. తాజాగా teenmar mallanna teenmar mallanna బీసీ గర్జన పేరుతో కాంగ్రెస్ పార్టీలో కులాల కుంపటి రగిల్చే ప్రయత్నం చేస్తున్నారు. రెడ్లను నానా బూతులు తిడుతున్నారు. ఇక revanthreddy చివరి ముఖ్యమంత్రి అన్నట్లు మాట్లాడుతున్నారు. పూర్తిగా పార్టీ లైన్కు అవతల ఉండి ఆయన మాట్లాడుతున్నారు. పార్టీలో కులాల కుంపటి రగిలించే ప్రయత్నం చేస్తున్నారు. అయినా revanthreddy సైలెన్స్, ఎందుకో మాట్లాడరు. మరోవైపు danam nagendar, ఆయన హైడ్రా విషయంలో మొదటి నుంచి తిరుగుబాటు చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. అయినా ఆయనపై చర్యలేదు. మరోవైపు goodem mahipal reddy, ఆయన తన ఇంట్లో kcr బొమ్మలే పెట్టుకున్నారట. కాంగ్రెస్ కార్యకర్తలకు ఇది నచ్చట్లేదు, గొడవ చేస్తున్నారు. ఆయన సీఎం స్పందించరు. తాజాగా danam nagendar దానికి వత్తాసు పలుకుతూ మా ఇంట్లో కూడా kcr బొమ్మలున్నాయి, ఏం చేస్తారు, ఆ తప్పేముంది అన్నట్టు మాట్లాడుతున్నారు. మరోవైపు ఓ పది మంది శాసనసభ్యులు రహస్య సమావేశం, మంత్రి పొంగులేటికి వ్యతిరేకంగా రహస్యంగా సమావేశమయ్యారట. ఇది పార్టీ తోసిపుచ్చుతున్న సమావేశం జరిగింది మాత్రం వాస్తవమేనట. మరి ఇలా కాంగ్రెస్ పార్టీలో ఎందుకు జరుగుతోంది?
ముఖ్యమంత్రి revanthreddy ఎందుకు మౌనంగా ఉండిపోతున్నారు? brs పై పదునైన బాణాలు సంధించే revanthreddy సొంత పార్టీలో మాత్రం ఏమీ చేయలేక నిస్సాయంగా మిగిలిపోయారంటే అలాగే అనిపిస్తుంది. ఆయన ఏమీ మాట్లాడలేదు. కాంగ్రెస్ పార్టీలో సహజంగానే ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు వ్యవహరిస్తారు. మరీ ముఖ్యంగా అధికారమే లేనప్పుడు ఇక్కడ ప్రతి నాయకుడు అధికార పక్షమే. ఎవరికి వాళ్ళు సీఎం క్యాండిడేట్లుగా చెలామణి అయిన రోజులు మనం గతంలో చాలా చూసాం. కానీ ఇప్పుడు అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ. మరి ఎందుకు ఈ కుంపట్లు రగులుతున్నాయి? హైకమాండ్ ఎందుకు పట్టించుకోవట్లేదు? ఎక్కడో ఉన్న deepadas munshi నేను వచ్చేదాకా ఏమీ మాట్లాడొద్దు అంటారు. ఈ లోపల ఇక్కడ రచ్చ రచ్చ జరుగుతుంది. మరి సీఎం ఈ విషయంలో ఎందుకు మౌనంగా ఉండిపోతున్నారు? కాంగ్రెస్ కార్యకర్తలకు ఇది అంతుబట్టని విషయం. అధికారం వచ్చింది, సంవత్సరం గడిచింది, అప్పుడే కుంపట్ల అంటూ కాంగ్రెస్ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిస్థితి ఎలా మారుతుంది? ఒకవైపు దానం, ఆయన దాదాపు తిరుగుబాటు చేశారు, పార్టీలో ఇక ఉండరేమో అన్న ఫీలింగ్ వచ్చేసింది. మరోవైపు గూడెం మహిపాల్ రచ్చ రచ్చ, teenmar mallanna ఎలాగో తీన్మార్ బాజా బజాయిస్తున్నాడు. ఇంకోవైపు పది మంది శాసనసభ్యుల అసంతృప్తి అన్న వార్తలు. ఈ పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతోంది? దీని వెనుక brs హస్తం ఉందని కొంతమంది అంటే అని ఉండొచ్చు అని ఉండొచ్చు. కానీ నిప్పులేందే పొగరాదు. ఖచ్చితంగా పది మందిలో అసంతృప్తి ఉన్నట్టే కనిపిస్తుంది. మరోవైపు teenmar mallanna ఆయన డప్పు వాయిస్తున్నాడు. danam nagendar ఇంకా kcr ప్రేమిస్తున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో అధికార పక్షంలో అలజడి రాక ఇంకేమంటుంది?